Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
Journalist Sai అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి, అందరికీ బాగా తెలిసిన పేరు కూడా. కానీ ఇప్పుడు అతను మాట్లాడే మాటలు కానీ, లేకపోతే అతను యూట్యూబ్ ఛానల్లో అతను సొంత ఛానల్లో పెట్టే వీడియోస్ కానీ మత సామరస్యానికి విఘాతం కలిగించేలా ఉన్నాయి అని షుబ్లీ గారు వెళ్ళి అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన వెళ్ళి ఆ పోలీస్ ఆఫీసర్ని కలవడం అయితే జరిగింది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే మాట్లాడటం తప్ప ఒప్ప అనేది ఆయన అంటున్నది. అంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను అంటారు సాయి గారు. నేను ఏది మంచి ఉంటే అది చెప్తాను, ఏది చెడు ఉంటే అది చెప్తాను అన్నది ఆయన వాదన. అంటే అసలు మనం సాయి గారిని చూస్తే సరే, ఆయన ప్రస్థానం TV9తో మొదలైంది అనుకోండి, తర్వాత ఆయన చేసే వీడియోల్లో మనం మొన్నటి వరకు కూడా ఒక పార్టీ కొమ్ము కాసినట్టుగా మనం చూసాం కంప్లీట్గా. అంటే ఓకే, అభిప్రాయాలు వాళ్ళ వాళ్ళ ఇష్టాలు, మీరు అటువైపు ఎందుకున్నారు ఇటువైపు ఎందుకున్నారు అని మనం ఎవరిని ప్రశ్నించాం, అది వాళ్ళ వ్యక్తిగతం అది. కాకపోతే ఎలక్షన్స్ ముందు ఒకలాగా, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చాక ఆయన ధోరణి అంటే ఆయన బాణీ మారింది. ఆయన ఇప్పుడు కొంచెం మార్చారనమాట ఆయన విధానం. కొంచెం ఇప్పుడు అధికార పార్టీ వైపు కొద్దిగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా అర్థమవుతోంది.
ఓకే.
ఇప్పుడు వీడియోస్ అనేవి ఎందుకు చేస్తాం మనం? ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం. లేదు మంచి ఉంటే మంచి అని చెప్తాం, కానీ మతం దాకా వచ్చేసరికి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
అది చాలా సెన్సిటివ్ ఇష్యూ అన్నమాట. ఎందుకంటే భారతదేశంలో భిన్న భాషలు ఉన్నట్టే భిన్న మతాలు ఉన్నాయి మనకి. సో అంటే ఇప్పుడు మీరు నన్ను అన్నారు కదా అని నేను కూడా అదే ధోరణిలో వెళ్ళకూడదు కదా. సో ఆయన ఏం చేస్తున్నారంటే ఒక ప్రత్యేకంగా ఒక మతం వైపు కొన్నిసార్లు ఆయన నేను మంచి మాట్లాడాను అని అందులో ఉండే లోపాలు ఆయన ఎత్తి చూపించారు. అది సాధారణంగా వాళ్ళకి నచ్చలేదనుకోండి.
ఓకే.
అది వాళ్ళు ఎవరంటే మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి అని ఒకటి ఉంది, ఫారూక్ హుబ్లీ ఆయన పేరు, మొహమ్మద్ ఫారూక్ హుబ్లీ. ఆయన అక్కడ కమిషనర్కి, విజయవాడ కమిషనర్కి ఆయన ఒక కంప్లైంట్ ఇచ్చారు రామకృష్ణ గారికి. సో ఎందుకంటే మనం అనవసరంగా కాంట్రవర్సీలకు వెళ్ళకూడదండి.
అవును.
వీడియోలు చేసుకుంటాము, మాట్లాడతాము, మాటలు మీరొద్దు మనం.
అంటే జర్నలిస్ట్ అనగానే అందరికీ ఒక మంచి అభిప్రాయం అనేది ఉంటుంది.
ఇప్పుడు సాయి గారికి మంచి ఫాలోయింగ్ ఉంది, ఆయన కూడా చాలామంది ఇష్టపడతారు. సరే, ఇష్టపడిన చోట ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు సాయి గారు చేసిన తప్పొప్పుల గురించి మనం వెళ్ళటం లేదు, కానీ మతాల గురించి మాట్లాడేటప్పుడు మనం కొంచెం సన్న గీత ఏదైతే ఉందో అది దాటకుండా ఉంటే బాగుంటుంది. సో ఇప్పుడు ఆయన అనొచ్చు, నేను మంచి ఉన్నప్పుడు మంచి చెప్పాను ఆ మతంలో, బాగులేనప్పుడు బాగులేదని చెప్పాను అని. సో ఆ మంచి చెడులు అనేవి ఆయన విశ్లేషించుకోవాలి. రేపొద్దున ఏదొచ్చినా పడాల్సింది ఆయన. ఇప్పుడు మనం ఎంత మంచి చేసినా ఎంత చెడు చేసినా నచ్చని విషయాలు మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించటం మంచిది. ఇప్పుడు మరి కేసు రేపొద్దున ఫైల్ అయ్యి దాని మీద ఏమైనా వచ్చిందనుకోండి, ఎవరిచ్చుకోవాలి ఆన్సర్? ఆయనే ఇచ్చుకోవాలిగా. మరి ఎందుకు ఇవంతా కూడా ఈ కాంట్రవర్సీలు? అందుకని సాయి గారు ఈ విషయంలోనే కాదు, కొన్ని చాలా విషయాల్లో ఆయన కొన్ని అంటే ఆయన ధోరణిలో ఆయన చెప్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. దానివల్ల అవతల వ్యక్తులు మనోభావాలు దెబ్బతినచ్చు, లేకపోతే అవతల వ్యక్తులు కొంచెం బాధపడచ్చు, రకరకాలుగా ఉంటాయి. మనం కొన్ని అంటే ఇప్పుడు గొంగట్లో తింటున్నామని వెంట్రుకలు ఏరం కదండి. సో మనం ఎంత జర్నలిస్ట్ అయినా, ఎంత మన సొంతం ఛానల్ అయినా కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది ఎవరైనా కూడా. అదే మనం చెప్తాం.
ఇప్పుడు మరి అతని మీద ఇప్పుడు ఆయన కోరినట్టు, షిబ్లీ గారు కోరినట్టు అతని మీద చట్టపరమైన చర్య తీసుకునే అవకాశం ఉందంటారా?
అంటే పిలుస్తారు, కేసు పెడతారు, ఆయన వివరణ ఆయన అడుగుతారు కదా. సో ఆయన చెప్పే వివరణని బట్టి కేసు ఫర్దర్గా వెళ్ళేది ఉంటుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ మైన్యూట్ విషయాలు కాబట్టి, అంటే ఇవి ఏమనాలి, మతానికి సంబంధించింది కాబట్టి అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా అవతల వాళ్ళు అడిగినప్పుడు పిలిచి మాట్లాడతారు. లేదు కేసు పెడితే ఆయనకి నోటీస్ వెళ్తుంది, ఆయన రిప్లై ఆయన ఇవ్వాలి కూడా.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి ఇంతవరకు కంప్లైంట్ వరకు వచ్చారని అనుకోవాలి.
ఇచ్చినప్పుడు అంతే కదా. అదే అదే అందుకే వచ్చారు వాళ్ళు. అంటే మన దృష్టిలో ఇప్పుడు సాయి గారి పాయింట్లో అది కరెక్ట్ కావచ్చు, కానీ అవతల వ్యక్తి దృష్టిలో అది తప్పైనప్పుడు అప్పుడు మనం అలాంటి విషయాల్లో జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఎవరైనా కూడా ఇప్పుడు ఒక ముస్లిం ఒక హిందూని తిట్టద్దు, ఒక క్రిస్టియన్ ఒక హిందూని తిట్టద్దు, ఎట్ the same time ఒక హిందూ వెళ్ళి ఒక క్రిస్టియన్ తిట్టద్దు, ఒక ముస్లింని తిట్టద్దు. తిట్టడం కాదు మనకు కావాల్సింది, మన సామరస్యంగా కలిసిమెలిసి ఎలా ఉండాలి అంతవరకే. ఎవరి మతాచారాలు వాళ్ళవండి, ఎవరి పద్ధతులు వాళ్ళవి, మనమెవరని చెప్పటానికి వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఫాలో అవుతారు. ఇప్పుడు వాళ్ళకి వద్దు అనుకుంటే వాళ్ళకి తెలుసు అది పాటించాలా వద్దని. మనం ఎందుకు అవుట్ సైడర్స్గా ఉండి మనం థర్డ్ పర్సన్గా ఎప్పుడు మాట్లాడకూడదు ఎవరి విషయంలో అయినా సరే. ఇప్పుడు హిందూ మతంలో మీకు నచ్చకపోతే అది వాళ్ళ ఇష్టం, అదేవిధంగా ఒక ముస్లిం మతంలో ఆచారాలు మీకు నచ్చకపోతే అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆ పాటించాలా వద్దా అమ్మాయో అబ్బాయో డిసైడ్ చేసుకుంటారు. ఎక్కడైనా అంతే, క్రిస్టియానిటీలోనే అంతే. ఇప్పుడు అది అలాంటి విషయాల జోలికి మనం వెళ్ళొద్దండి, ఎందుకంటే మనకు కాంట్రవర్సీ అక్కర్లా. ఇప్పుడు వ్యూస్ కొత్తగా మనం పెరగాలి అని అనుకోక్కర్లేదుగా. వ్యూస్ దార్ వ్యూస్దే, మనం చేసే పని మనదే. మనం చేసే వీడియోల వల్ల మనకి చెడు రావద్దు, మంచి రాకపోయినా పర్వాలా, చెడు మాత్రం వద్దు. మన అక్కర్లేని కాంట్రవర్సీలకు వెళ్ళకూడదు. ఓకే ఈయన వీడియోలా బాగుంటాయి మనం చూడొచ్చు అనుకునేలా ఉండాలి తప్ప ఈయన కాంట్రవర్సీ చేస్తాడు,
ఇంకొకరిని బాధ పెట్టే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా ఉంది.
ఈయన స్థిరం లేదు, ఈయనకి ఈయన మాటకి స్థిరం లేదు. ఇప్పుడు మీరు కనుక గమనిస్తే ఈరోజు సోషల్ మీడియాలో నిన్నటి వరకు తెలుగుదేశాన్ని, తెలుగుదేశం కూటమిని, జనసేనని తిట్టిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఈరోజు నెమ్మది నెమ్మదిగా వాళ్ళ బాణీ మారింది, వాళ్ళు మార్చుకుంటున్నారు. కొంతమంది అటు మాట్లాడుతున్నారు, ఇటు మాట్లాడుతున్నారు, మళ్ళా సడన్గా అటు జంప్ అవుతున్నారు మాటల్లో. నిన్న ప్రొఫెసర్ నాగేశ్వరం తీసుకుంటే అంతే కదా. సో నిన్న జగన్ ప్రతిపక్ష హోదా అడిగితే ఎందుకు ఇవ్వకూడదు అంటాడు నాగేశ్వర్. ఆయన కొంచెం అంటే నాగేశ్వర్ లాంటి వాళ్ళే నేను చాలా అంటే ఆయనకేదో చాలా మేధావి అని అర్థం కదా ఆయన, అంటే ఆయనకు అట్లాంటి పేరుంది కదా. సో మేధావులు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మొన్నటి వరకు ఆయన వైసీపీని సపోర్ట్ చేశారు, ఎలక్షన్స్ ముందు కొంచెం వయా మీడియాగా ఉన్నారు ఆయన, మళ్ళా ఇప్పుడు మధ్య మధ్యలో ఆయన చూపిస్తున్నారు ఆయన ఇది. కాబట్టి నేను అనేది ఇప్పుడు సోషల్ మీడియా ఎట్లా తయారైందంటే నిన్నటి వరకు వైసీపీకి ఇష్టంగా మాట్లాడారు అందరూ కూడా, అంటే వైసీపీ వైపు మాట్లాడారు. సడన్గా ఎప్పుడైతే తెలుగుదేశం కూటమి వచ్చిందో, వైసీపీకి ఎప్పుడైతే 11 సీట్లు వచ్చాయో వీళ్ళ ధోరణి మారింది. అంటే ఆ తీసుకున్న ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు సర్వైవల్ కోసం వాళ్ళు తెలుగుదేశం కూటమి వైపు కొద్దిగా మాట్లాడుతున్నారు. సో మారింది ధోరణి.
వాళ్ళనే కాదు, ఇప్పుడు చాలా మంది కూడా సడన్ గా ప్లేట్ ఫిరాయించిన.
అదే చెప్తున్నా, చాలామంది సడన్గా ప్లేట్ ఫిరాయిస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట వీళ్ళని ఎంతవరకు నమ్మచ్చు నమ్మకూడదు. అలాగా సాయి ధోరణి కూడా అలాగే ఉందండి. అందుకని ఆయన ఆచితూచి ఏదైనా చేస్తే బాగుంటుంది. మాట్లాడే ముందు కాంట్రవర్సీలకు వెళ్లకుండా, ఎందుకండి పనికిమాలిన కాంట్రవర్సీలు, మనం ఎవరిని నొప్పించద్దు, ఎందుకు మనకేం కలిసి వస్తుంది? మీరు నచ్చకపోతే దాన్ని చెప్పే విధానం ఉంటుంది ఏదైనా కూడా, అంతేగాని వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా మనం చెప్పక.
అండ్ ఇప్పుడు ఏంటంటే ఒక్క జర్నలిస్ట్ ఇలా మాట్లాడితే జర్నలిస్టులు అందరి మీద కూడా ఇలాంటి అపవాదు వచ్చే అవకాశం.
అది కరెక్ట్. ఒకే ఘాటిన కట్టేస్తారు, అట్లా కట్టద్దు. ఇప్పుడు ఏమంటే కొంతమంది చాలా కమ్యూనిస్ట్ ముసుగులో ఉంటారు, కొంతమంది మేము చాలా అభ్యుదయం అంటారు, కానీ ఇంట్లో వెళ్ళి చూస్తే అవేం ఉండవు అక్కడ. ఇక్కడ బయట చెప్పటం వరకే. నిజంగా చేసేవాడు చెప్పడు ఏది కూడా, నిజంగా పాటించేవాడు చూపించుకోడు. ఇప్పుడు అది ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. మనం ఒకటి నచ్చింది కదా అని ఇంకోటి తిట్టద్దు, ఇంకోటి నచ్చలేదు కదా అని దీన్ని తిట్టద్దు. కాబట్టి మనం బ్యాలెన్స్డ్గా వెళ్తే బాగుంటుంది.